అందరికీ వందనాలు. నా పేరు డాక్టర్ N. Vasanth, హోసూరు, తమిళనాడు. అగరం వసంత్ అనే కలం పేరున రచనలు చేస్తుంటాను. నేను ఈరోజు మీతో రాష్ట్రేతర ప్రాంతపు తెలుగు కవుల గురించి, వాళ్ళ రచనల గురించి కొన్ని వివరాలు అందించే ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా మా హోసూరు ప్రాంతం, కృష్ణగిరి జిల్లా, తమిళనాడులోని తెలుగు కవులు, తర్వాత మా పక్క రాష్ట్రం కర్ణాటక కోలార్ జిల్లాకు చెందిన తెలుగు కవుల గురించి ఈరోజు కాస్త మాట్లాడుకుందాం. అంతకుముందు నాదొక చిన్న మాట. తమిళనాట తెలుగు ఏనాటిది? కొంతమంది తమిళ మేధావులు, రాజకీయ నాయకులు అంటున్నట్టుగా విజయనగర రాజుల కాలంలో తెలుగువారు తమిళనాడుకు వలస వచ్చారా? సరే, వచ్చి ఉండవచ్చు, కానీ ఆ శాతం చాలా తక్కువ. అంతకు ముందే ఇక్కడ తెలుగువారు ఉన్నారు, కొన్ని వేల సంవత్సరాల నుండి ఉన్నారు. ఏమిటి ఆధారం అంటారా? ఏదైతే తమిళులు తమ సంఘ సాహిత్యం పాతది అని చెప్తున్నారు, చాలా ప్రాచీనమైనది అని చెప్తున్నారు, అదే ప్రాచీన వాళ్ళ సంఘ సాహిత్యంలోని తెలుగు వాళ్ళ గురించి వడుగర్రని రాయబడింది. 1982లో తమిళ్ ఇలక్కియ వర్లార్ను రచించిన ఎం వరదరాజు గారు ఈ విషయాన్ని స్పష్టంగా రాశారు. దీన్ని తెలుగు అనువాదం తిమ్మావజ్జుల కోదండరామయ్య గారు చేయడం జరిగింది. కేంద్ర సాహిత్య అకాడమీ వారు వేసిన పుస్తకం ఇది, చూడొచ్చు, అందులో రాశారు. ఈ వడుగర్ అనేది ఎక్కడున్నారంటే వేంగడం, అంటే తిరుపతికి అటుపక్కగా అన్నట్టు వాళ్ళు అందులో చెప్పారు. సరే, అదే నిజం అనుకుందాం. ఇప్పుడు మరి ఈ వడుగర్ తిరుపతికి అటుపక్కగా వడుగర్ అనేది ఉండి ఉంటే వారి ఆనవాళ్లతో వడుగర్ అనే కులం ఏదైనా అక్కడ ఉందా, లేదా వడుగర్ అని ఏదైనా ఒక ఊరు పేరు ఉందా? నాకైతే తెలీదు. ఏదైనా ఉంటే మీరు చెప్పచ్చు. మరి నాకు తెలిసింది ఏమంటారా, తమిళనాడంతా కూడా ఈ వడుగర్ అనే కులం ఉంది. హోసూరు ప్రాంతంలో కూడా వడుగర్ అనే కులం ఉంది. వీళ్ళు తెలుగే మాట్లాడతారు. తమిళనాడు ప్రభుత్వం ఇటీవల ప్రచురించిన, అధికారికంగా ప్రచురించినటువంటి తెలుగువారి కులాల జాబితాలో కూడా వడుగర్ కులం ఉంది. మరి ఇప్పుడు చెప్పండి, సంఘ సాహిత్యంలో చెప్పిన ఈ వడుగర్ ఈ వడుగర్రా లేదా తిరుపతికి అటుపక్కగా ఉన్న వడుగర్ గురించి చెప్పారా?
అయినా తెలుగువారు ఎక్కడ ఉంటే అక్కడ వెంకటాచలపతి గుడి ఉండడం విశేషమేమి కాదు. వెంకటాచలం అంటేనే తిరుపతి అనుకోవడం కూడా అసలు అది న్యాయం కూడా కాదు. తెలుగువారు ఎక్కడుంటే అక్కడ వెంకటాచలపతి గుడి ఉంటుంది. అందువల్ల ఏ వెంకటాచలపతి గురించి చెప్పారు అనే దాన్ని మనం ఆలోచించాలి. ఈ విషయంగా పెద్దలు, ముఖ్యంగా యూనివర్సిటీ వాళ్ళు కూడా ఈ విషయం మీద రీసెర్చ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇక ఆ విషయాన్ని పక్కన పెడితే మా హోసూరు ప్రాంత కవుల గురించి చూస్తే ఇక్కడ 18వ శతాబ్దం నుంచి తెలుగు సాహిత్యం అందుబాటులో ఉంది. మా హోసూరు తాలూకా బేరికే పక్కలోని సీకనపల్లి గ్రామానికి చెందిన ఆంజనప్ప స్వామి, ఆయన రచనలు ఇప్పటికీ లభ్యమవుతున్నాయి. తర్వాత తోగేరి ప్రాంతానికి చెందిన సాకమ్మ, జయలక్ష్మమ్మ, కోదండరామయ్య గారు. కోదండరామయ్య గారి తర్వాత చాలా శతక సాహిత్యం హోసూరు నుండి వచ్చింది. ఆయన తర్వాత పాతమంతిగిరి సుబ్రహ్మణ్యం గారు, స్వర్గీయ నంద్యాల నారాయణ రెడ్డి గారు, ఈయన కథలు రాశారు, నవలలు రాశారు. తమిళం నుంచి తెలుగుకి, కన్నడం నుంచి తెలుగు కూడా అనువదించారు. తర్వాత సావేం రమేష్, 2007లో కృష్ణగిరి జిల్లా రచయితల సంఘం ప్రారంభమైంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా 24 పుస్తకాలు, పొత్తాలు అంటే కవిత్వము, కథలు, నవలలు కృష్ణగిరి జిల్లా రచయితల సంఘం నుండి వచ్చింది. ముఖ్యంగా నాది, బసవరాజు, మునిరాజు, గౌనవాళ్ళ సురేష్ రెడ్డి, సుమ ఇప్పటికీ కూడా హోసూరు మాండలికంలో కథలు, కవిత్వం రాస్తూనే ఉన్నాము. తర్వాత మన కోలార్ జిల్లా తెలుగు కవుల విషయానికి వస్తే అక్కడ 17వ శతాబ్దం నుండి తెలుగు సాహిత్యం మనకు లభ్యమవుతుంది. అందులో ముఖ్యంగా పాలవేకరి కదిరిపతి నాయకుడు, కోడూరు వెంకటాచలపతి, బద్దేవిటి దత్తయ్య, కోమర్ల రామచంద్ర కవి, ఇడుగూరు రుద్రకవి, కాహాళ భైరవ కవి, ఒసకుడ్డెం వెంకటరెడ్డి, గుమ్మరాజు రామకవి, కైవారం నారాయణ తాతగారు, దేవరకొండ రామభట్టు, చంద్రశేఖర శాస్త్రి, సగటూరు తిమ్మేగౌడు, ఇలా చాలామంది కవులే ఉన్నారు. ఒక్కొక్కరిగా వారి రచనల గురించి తర్వాత మీకు తెలియజేస్తాను. అంతవరకు సెలవు. వందనాలు, అందరికీ దండాలు.